ఇవాళ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత జిల్లా అయినటువంటి కొడంగల్లో ఒక పెద్ద భూమాయ జరిగిపోయింది. ఇక లగచర్లలో జరిగినటువంటి దాడి ఇంత అంత కాదు, ఇది ముమ్మాటికి రేవంత్ రెడ్డి చేసినటువంటి ఒక ఆలోచన. అంటే అనివార్యపు ఆలోచన వల్లనే ఇవాళ ఈ దాడికి తెరలేసింది మొత్తానికి లగచర్లలో. ముఖ్యంగా ఇక్కడ లగచర్లలో భూములు సేకరించేటువంటి ప్రయత్నం, కొన్ని గ్రామాల నుండి భూములు లాక్కొని అక్కడ ఫార్మా కంపెనీ ఏర్పాటు చేసి, మరి ఆ ఫార్మా కంపెనీ వల్ల అక్కడ ఉన్న రైతులకు ఉపయోగమా, మరి రేవంత్ రెడ్డికి ఉపయోగపడుతుందా, మరి అక్కడ ఏం చేయబోతుండు రేవంత్ రెడ్డి? ఫార్మా పేరిట భూములు తీసుకొని <coughs> వాళ్ళ బంధువుల పేరిట ఏమైనా రిజిస్ట్రేషన్ చేసేటువంటి మాయా ప్రక్రియ ఏమైనా ఏర్పాటు చేస్తుండా? ఇగో ఇట్లాంటి ఫార్మా భూమాయ, మొత్తానికి ఫార్మా భూమాయ ఇది పేరు చాలా ఆలోచించదగ్గటువంటి పేరు. ఎందుకంటే లగచర్లలో జరిగినటువంటి ఘటన, లగచర్లలో దాడి జరిగింది. అయ్యో ప్రభుత్వ ఉద్యోగుల మీద రైతులంతా దాడి చేసిర్రు, ఒక దాడికి తెరలేపిండు కేటీఆర్. కేటీఆర్ వెనుక నరేందర్ వెనకాల కేటీఆర్ ఉన్నాడు. ఏది మాజీ ఎమ్మెల్యే అయినటువంటి నరేందర్ వెనకాల కేటీఆర్ ఉన్నాడట. కేటీఆర్ ఉండే ఈ ప్లాన్ అంతా చేసిండట. మరి నిజానికి కేటీఆర్ ఉన్నాడా లేడా? కేటీఆర్ లేడు, కేటీఆర్కు సంబంధం లేదు అనే విషయాలు తను చెప్పిండు. అట్లా కాకుండా ఇంకొక విషయం ఏంటంటే, వాళ్ళ రైతుల భూములు గుంజుకొని స్వచ్ఛందంగా మంచిగా బ్రహ్మాండంగా పంటలు పండించుకునేటువంటి రైతుల భూములు లాక్కొని అక్కడ ఫార్మా కంపెనీ ఏర్పాటు చేస్తాం, లేకపోతే మీ భూములన్నీ తీసుకొని మేము ఏదో కంపెనీ పెడతామంటే ఎక్కడన్నా రైతులు ఊరుకుంటారా? ఊరుకోరు కదా. ఇప్పుడు మంచిగా పచ్చదనంగా ఉండి వాళ్ళ పిల్లలు కూడా మంచిగా పుట్టాలి, మంచిగా బతకాలి, ఆరోగ్యంగా ఉండాలి అని ఆలోచించుకునేటువంటి రైతులు ఇవాళ ఫార్మా కంపెనీ పెడితే ఏ పిల్లలు అంగవైకల్యంగా పుడతారు, లేనిపోని రోగాల పాలవుతాయి. ఇక ఇట్లాంటి ఆలోచనలు ఆలోచించి అక్కడ ఉన్నటువంటి రైతులు మొత్తం మీద భూములు ఇయ్యమని అధికారులు <coughs> ప్రజాభిప్రాయ సేకరణకు వస్తే, అక్కడ మీటింగ్ గ్రామ సభ ఏర్పాటు చేసి ప్రజాభిప్రాయ సేకరణకు వస్తే వాళ్ళు చెప్పిరట మేము భూములు ఇయ్యమని. దీని విషయం మీద ఏకంగా కలెక్టర్ అక్కడికి దిగిండు. ఈ కలెక్టర్ పైన దాడి చేయడానికే, కలెక్టర్ను మొత్తం మీద చంపడానికే, హత్య చేయడానికే ప్రయత్నాలు చేసిర్రు. ఇగో ఇట్లాంటి పుకార్లు లేపిర్రు. 13 మంది కాంగ్రెస్ కార్యకర్తలే ఉన్నారట ఈ వివాదంలో. 13 మంది కాంగ్రెస్ కార్యకర్తలే ఈ వివాదంలో ఉన్నారట. మరి దీని విషయంలో రేవంత్ రెడ్డి ఏం మాట్లాడతాడు? మీ కాంగ్రెస్ కార్యకర్తలే 13 మంది అధికారుల పైన దాడి చేశారు. మరి ఎట్లా దీనికి సమాధానం ఎవరు చెప్పాలి? దీనికి మంచి పేరుంది, ఇగో చూడుర్రి, ఇగో ఫార్మా భూమాయ.
భూమాయ అంటే ఫార్మా కోసము భూమి పైన ఒక పెద్ద మాయ జరిగింది, మాయాగోళం. ఈ మాయ అంతే ఎవరు చేసిరే అంటే రేవంత్ రెడ్డి పెద్ద ప్లాన్ చేసిండట. ఈ ప్లాన్ ఏంది, ఈ కథ ఏంది, అసలు ఈ ప్లాన్ చేయడానికి రేవంత్ రెడ్డి అధికారంలోకి రాకముందే ఆ కొడంగల్లో మొత్తానికి ఆ గ్రామాల భూములను ఎట్లా తీసుకోవాలనేటువంటి ఆలోచన మీద మొత్తం ఫోకస్ పెట్టిండు. ముఖ్యమంత్రి కాగానే దాని మీద పెద్ద కథ నడిచిందట. వెనకాల వెనకాల కథ నడిచి ఇవాళ ముందుకు వచ్చింది. ఇగో ఇక్కడ చూడురిగో, మొత్తానికి పేదల భూముల పైన కొన్ని గద్దల కన్నుబడ్డది. ఆ గద్దలు ఎవరు తెలుసా? కాంగ్రెస్ గద్దలు. కాంగ్రెస్ గద్దలు అంటే ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పెద్ద పెద్ద గద్దనే అనుకోవాలి ఇక. ఆయననే కదా దీనికి మొత్తానికి తెరలేపింది. ఆ గద్దల కన్నులు పడ్డాయి కొన్ని మొత్తానికి. కానీ ఇక పేదలు ఆ భూమిపై ఇక మమకారాన్ని చంపుకోలేకపోయారు. ఆ భూముల మీద మమకారాన్ని చంపుకోలేకపోయారు. అంటే మేము ఇస్తామని వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకు వచ్చినా వాళ్ళ భూములు పోతున్నాయి అనేటువంటి బాధను తట్టుకోలేక ఇగో ఈ పరిస్థితి ఏర్పడ్డది. ఇక దాన్ని వదిలి బయటకు వెళ్లేందుకు కూడా ఇష్టపడడం లేదు. ఏది అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆ భూములను విడిచిపెట్టి బయటకు పోదామనేటువంటి ఆలోచన కూడా వాళ్ళకి రావట్లేదట. ఇక అయితే ఆ గద్దలు అంతకుముందు నుంచే భారీ ప్రణాళికతో మొత్తానికి ముందుకు పోతున్నాయి. ఈ భూముల పైన ఈ భూములు ఎట్లా లాక్కోవాలా, ఇక్కడ ఫార్మా కంపెనీ ఎట్లా పెట్టాలనేటువంటి ప్రణాళిక అది ఎప్పటి నుండో నడుస్తూ ఉంది. లోపట లోపట నడిచి నడిచి వాళ్ళ బయటకు వచ్చింది. బయటకు వచ్చిన తర్వాత ఈ తతంగం అంతా జరిగిందా? ఈ తతంగం అంతా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికే అంకితం. ఇక ఆయన <clears throat> తెచ్చిన ప్రసాదం ఇదంతా, ఆయన శ్రీకారం చుట్టిందే ఇవాళ. ఇక పేదల భూములు లాక్కునేందుకు మరికొందరు మొత్తానికి పేదలను వాడుకుంటున్నాయి. పేదల భూములు లాక్కునేందుకు మొత్తానికి మరికొందరు పేదలను కూడా వాడుకుంటున్నాయి. ఈ క్రమంలో ఏకంగా సర్కారుకు భూమికే సూటి పెట్టాయి. అయితే ఈ పేదల భూములు లాక్కోవడానికి కొంతమంది పేదల్ని టార్గెట్ చేసిరట. పేదల భూములు లాక్కోవడానికి పేదలతోనే ఎట్లా పని జరుగుతుందయా అంటే, సర్కారు భూమి ఉంది కదా, ఈ సర్కారు భూమిని ఫటాఫట్ కొంతమంది పేదోళ్ళ పేర్ల మీదకి ఎక్కించి పాడేసిరట. భూమి కావాలి, భూమి లేని వాళ్ళు ఉంటారు కదా, ఇప్పుడు వాళ్ళకు అవసరం కాబట్టి పేదోళ్ళ పేర్ల మీదకి కొంతమందికి భూములు ఎక్కిచ్చిరట. ఆ భూములు ఎక్కిన తర్వాత వాళ్ళతోని ప్రకటనలు ఇప్పియడం, మేమే ఫార్మా కంపెనీకి స్వచ్ఛందంగా భూములు ఇస్తున్నాం, మాకు ఇందులో ఎలాంటి అభ్యంతరం లేదు అనే ఒక పెద్ద నాటకం <clears throat> తెరపైకి ఒక పెద్ద నాటకాన్ని తీసుకొచ్చిరట. ఇంత పెద్ద ప్లాన్ వేసిరా, కుట్ర మామూలు కుట్ర కాదు ఇది.
ఇక వందల ఎకరాల ప్రభుత్వ భూమికి దొంగ కాగితాలు సృష్టించిరట. దొంగ కాగితాలు ఒక కొత్త దందాకు తెరలేపాయి. వారితో సంతకాలు పెట్టించుకొని అంతా అయిపోయిందని ప్రచారం చేస్తున్నాయి. ఆ భూమితో మొత్తానికి ఆ భూములతో కోట్లాది రూపాయలు జేబులో వేసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాయి. ఈ మొత్తం వ్యవహారంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, ఆయన సోదరుడు తిరుపతి రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉండే ఓ రెడ్డి జర్నలిస్టులు రెవెన్యూ శాఖలో పనిచేసిన మొత్తానికి ఆయన సోదరులే చక్రం తిప్పినట్టు కూడా తెలుస్తోంది. తిరుపతి రెడ్డి, రేవంత్ రెడ్డికి సోదరుడైనటువంటి తిరుపతి రెడ్డి అట, ఇక సన్నిహితంగా ఒక రెడ్డి జర్నలిస్ట్ ఉన్నాడట. అట్లాగే రెవెన్యూ శాఖలో పనిచేసిన ఆయన సోదరులే మొత్తానికి ఈ చక్రం తిప్పుతురట. ఇగో ఇంత పెద్ద చక్రం. <clears throat> అక్కడ ఒక ప్లానింగ్ ప్రకారము ఒక కూటమి తయారైపోయింది. కాంగ్రెస్ పార్టీ అంటేనే ఒక కూటమి. అందులో ఈ కొడంగల్కి సంబంధించి లగచర్ల భూములు లాక్కోవడానికి ఒక పెద్ద కూటమి ఏర్పాటు చేశారు. <clears throat> ఇగో ఇట్లా జరుగుతుంది వ్యవస్థ. ఇకపోతే రేవంత్ అనుచరుల సరికొత్త ప్లాన్. మొత్తానికి హకీంపేటలో వందల ఎకరాల ప్రభుత్వ భూమికి ఎసరు పెట్టిరు. ఎక్కడ పెట్టిరయ్యా? హకీంపేటలో. హకీంపేటలో ప్రభుత్వ భూమి ఎక్కువ ఉన్నట్టున్నది. ఆ ప్రభుత్వ భూమికి ఎసరు పెట్టిరు. ఇక హకీంపేటలోని సర్వే నంబర్ చూడుర్రి. హకీంపేటలోని సర్వే నంబర్ 252లో 355 ఎకరాల భూమి ఉంటే, కానీ 519 ఎకరాలకు పట్టా పాస్ పుస్తకాలు సెలెక్టెడ్ పర్సన్స్కి ఇచ్చేసిరట. అక్కడ ఉన్న భూమి వచ్చేసి <clears throat> 355 ఎకరాల భూమి ఉంటే, కానీ ఈ 355 ఎకరాల భూమి ఉంటే 519 ఎకరాలకు పట్టా పాస్ పుస్తకాలు తయారు చేసిరట. అందులో ముఖ్యంగా 164 ఎకరాలు పట్టా చేసిన వైనం. 164 ఎకరాల భూమిని పట్టా చేసిరట. ఫార్మాకు 210 ఎకరాల భూమి ఇచ్చేందుకు మేం సిద్ధమంటూ మొత్తానికి వాళ్ళతో ప్రకటనలు ఇప్పించి ఆ పేపర్లో వార్తలు వచ్చేలా ప్లాన్ చేసిరట. ఇగో ఇంత పెద్ద ప్లాన్, ఇంత పెద్ద కుట్ర జరిగింది. ఆ ఫార్మా కంపెనీ ఏర్పాటు చేయడానికి లోపట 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 ఇగో ఇంత పెద్ద మాయా జరిగి బయటకు వచ్చింది. కానీ ఎంత పెద్ద మాయా జరిగినా పెద్ద గందరగోళం ఏర్పడి దాడి చేసి మొత్తం మీద ఇవాళ రేవంత్ సర్కార్ చేసిన కుట్ర బయటపడ్డది. ఆ మొత్తం మీద దాడి విషయంలోనే బయటపడ్డది. అలా అసలు ఫార్మా భూసేకరణ నోటిఫికేషన్లో లేని సర్వే నంబర్, అసలు ఈ సర్వే నంబరు ఆ ఫార్మా భూసేకరణ విషయంలో అసలు ఈ సర్వే నంబర్ లేదట. ఈ సర్వే నంబరే లేదు. ఈ సర్వే నంబర్ భూములను పేదల పేరు మీద ఎక్కించి ఇదేంది మరి? ఇంత పెద్ద నాటకం ఎందుకురా నాయన?
ఇక తెర వెనక చక్రం తిప్పిన ఓ రెడ్డి జర్నలిస్టు, విఆర్ఓగా పనిచేసిన ఆయన సోదరులు. ఇక పోలేపల్లి గ్రామంలో కూడా ఇదే తరహా వ్యవహారం జరిగిందట. ఇక పేదల బలహీనతలను క్యాచ్ చేసుకున్నటువంటి రేవంత్ వీరాభిమాని. ఇక ఇదే సందుల సందు దొరికిందిరా అని రేవంత్ రెడ్డి వీరాభిమాని పేదోళ్లను ఇప్పుడే క్యాష్ చేసుకున్నాడట మొత్తం మీద. అంటే మరి వాళ్ళ మీద వాళ్ళ దగ్గర నుండి డబ్బులు కాజేసిండా, మరి వాళ్ళని ఏ రకంగా వాడుకున్నాడో కానీ ఇదే అనువైనటువంటి సమయం రా నాయన అనుకొని రేవంత్ రెడ్డికి వీరాభిమాని అట. ఆ వీరాభిమాని చేసినటువంటి ఓ దినచర్య మరి అది ఏం చేసిండో? ఇక గదే డబ్బులు వసూలు చేయడం ఏదో తతంగం పెద్దగానే నడిపించిండు ఆయన కూడా. ఆ ఊరి మొత్తానికే ఆయన తీర్మానం చేసిన వైనం. మొత్తానికి స్వచ్ఛందంగా భూములు ఇస్తున్నారంటూ ప్రచారం. ఇక ఈ రేవంత్ వీరాభిమానే తీర్మానం చేసిన ఆ ఊరి మొత్తానికే ఆయన తీర్మానం చేసిన అని వైనమట. నేనే తీర్మానం చేసిన అని మొత్తం మీద ప్రచారం డబ్బా కొట్టుకున్నాడట. స్వచ్ఛందంగా భూములు ఇస్తున్నారని కూడా ప్రచారం చేసిండట. ఇగో ఈ రకంగా వ్యవహారం నడుపుకొచ్చిండు. ఇక ఇందులో ఆ ఫార్మా కంపెనీ కోసం భూములు ఏం పోతున్నారు, మరి ఎక్కడెక్కడ గ్రామాల నుండి భూములు సేకరిస్తారు, మరి ఏ గ్రామాల ప్రజలు భూములు కోల్పోయే అవకాశం ఉందంటే ముఖ్యంగా పోలేపల్లి గ్రామం, హాకింపేట, లగచర్ల, పులిచర్లకుంట తండా, ఇక రోటి బండ తండా, ఇగో ఈ ఎన్ని గ్రామాలు? 1, 2, 3, 4, 5, 5 గ్రామాల భూములను మొత్తం మీద ఫార్మా కంపెనీ కోసం తీసుకుంటారు. ఫార్మా ప్రతిపాదిత భూమి విస్తీర్ణం మొత్తానికి ఫార్మాకు కావాల్సినటువంటి భూమి ఎన్ని ఎకరాలు అంటే 1375 ఎకరాలు కావాలట. మరి వీళ్ళందరికీ కలుపుకుంటే 1375 ఎకరాలు అవుతున్నట్టున్నాయి. ఇక హకీంపేటలో అసలు భూమాయ జరిగింది. ముఖ్యంగా హకీంపేటలోనే పెద్ద భూమాయ జరిగింది. ఇక 252 సర్వే నంబర్లో అధికారికంగా ఉన్నటువంటి భూమి 355 ఎకరాలు. ఇది 252 సర్వే నంబర్లో అధికారికంగా ఉన్నటువంటి భూమి. ఇక అదే నంబర్లో 252 సర్వే నంబర్ పేరిట డాక్యుమెంట్లు ఉన్న భూమి 519 ఎకరాలు. ఈ నంబర్ మీద డాక్యుమెంట్లు ఉన్న భూమి వచ్చేసి 519 ఎకరాలట. అదనంగా డాక్యుమెంట్లలో ఉన్న భూమి 164 ఎకరాలు. ఇగో ఈ రకంగా మాయా జరిగింది మొత్తం మీద. మొత్తానికి కొడంగల్ నియోజకవర్గ పరిధిలోని ఫార్మా బాధిత గ్రామాల్లో కొందరు అక్రమార్కులు నయా భూదందాకు తెరలేపినట్టుగా తెలుస్తోంది. ఇక ఫార్మా పేరు చెప్పి వందల ఎకరాల ప్రభుత్వ భూమికి ఎసరు పెట్టారని కూడా సమాచారం. కోట్లాది రూపాయలు కూడా దిగమింగేందుకు మొత్తానికి ప్రయత్నం చేశారు. ఇంత పెద్ద కుట్ర జరిగింది అక్కడ, మామూలు కుట్ర జరగలే. కంపెనీ పెట్టడానికి మామూలు కుట్ర జరగలే. మొత్తానికి అక్కడ ఉన్నటువంటి ప్రజలను పీల్చి పిప్పి చేసిరా, మొత్తం మీద పీల్చి పిప్పి చేసిర్రు. ఎవరు చేసిర్రు? రేవంత్ రెడ్డి సర్కారు, ముఖ్యంగా రేవంత్ రెడ్డి చేసింది. ఇగో ఇదే లగచర్ల కుట్ర. ఇది ఇప్పటికీ ఇంకా దీని మీద ఈ లగచర్లకు సంబంధించి ఈ ఫార్మా కంపెనీ, ఈ భూముల విషయంలో ఇంకా కూడా రాద్ధాంతం నడుస్తూనే ఉన్నది. రేవంత్ రెడ్డికి ఇప్పుడు ఈ విషయం మీద పెద్ద తలనొప్పి. మరి ఎట్లా ఈ భూములను ఈ ప్రజల్ని ఒప్పిస్తాడా? భూములు తీసుకుంటాడా? ఫార్మా కంపెనీ ఏర్పాటు చేస్తాడా, చేయడా? ఇది ఒక పెద్ద టార్గెట్ అయిపోయింది ఆయనకు. ఇది ఒక షరతులాగా మారిపోయింది ఆయనకు, షరతు. మొత్తం మీద ఇగో ఈ రకంగా జరిగింది. ఇక సర్కారుదేనా మొత్తానికి లగచర్ల కుట్ర సర్కారుదేనా? సర్కారు చేసిన కుట్రనేనట. మరి అందులో భాగమేంది? అందులో అసలు నిజమేంది? అసలు నవంబర్ 11న ఏం జరిగింది? అక్కడ జరిగిందేంటి? సర్కారు ప్రచారం చేసిందేంటి? పార్టీకి అతీతంగా ఒక్కటైన ఫార్మా బాధిత రైతులు. మొత్తానికి పార్టీలకు అతీతంగా ఫార్మా బాధితులంతా ఒకటైపోయిందంట. ప్రజాభిప్రాయ సేకరణకు వచ్చేది లేదన్న గ్రామస్తులు, ఎవడొస్తాడో రార్రి, ప్రజాభిప్రాయ సేకరణ చేసేదే లేదు, మేము అడ్డుకుంటాం, ఎవరు వచ్చినా ఊరుకోమని గ్రామ ప్రజలంతా ఒకటయ్యారట. ఇక గారా ఓ ప్రభుత్వం పేరు మీద పోలీసు వాళ్ళని దించి, అధికారులను దించి భూములు లాక్కుంటామంటే పేదోళ్ళంతా ఒకటయ్యారు, గ్రామ ప్రజలంతా ఒక ఏకమైపోయారు. వాళ్ళంతా ఏకమైనాక ఏ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఈ మహా అంటే దాడులు చేపించి అరెస్టులు చేపిస్తారు కావచ్చు. ఇలా అదే జరిగింది కదా. ఇక ఇదే విషయాన్ని కలెక్టర్తో మాట్లాడిన సురేష్, అయితే ఇక్కడికి ప్రజాభిప్రాయ సేకరణకు రానే రావద్దని సురేష్ అనే వ్యక్తి కలెక్టర్తో మాట్లాడిండట. కలెక్టర్తో మాట్లాడితే కలెక్టర్ ఊరుకుంటాడా? ఏకంగా గ్రామానికే వచ్చిండు కలెక్టర్. ఈ చూడురిగో, జనం లేని దగ్గర వందల మంది పోలీసుల పహారా. అయితే తానే వస్తానని గ్రామానికి వెళ్ళిన కలెక్టర్, సురేష్ వద్దని చెప్పిన కానీ కలెక్టర్ నేనే వస్తా అని చెప్పిండట. మొత్తానికి గ్రామానికి పోయిండట. ఇక లగచర్లలోని జనంలోకి కలెక్టర్ వచ్చినప్పుడు, అబ్బా దగ్గేంద్ర ఇట్లా లేచింది, ఉండను ఉండను. ఇక ఆ పోలీసులు ఎటిపోయారు అన్న దానిపైన అనుమానాలు. కలెక్టర్ గ్రామానికి రాగానే కలెక్టర్కు మొత్తానికి సెక్యూరిటీ ఇవ్వాల్సినటువంటి పోలీసులు కలెక్టర్ విడిచిపెట్టి పోలీసు వాళ్ళు ఎటో పోయిరట. మరి కలెక్టర్ను కొట్టని, తిట్టని, దాడి చేసుకోరని పోలీసు వాళ్ళకు, మరి పోలీసు వాళ్ళు అనుకోని వెళ్ళిపోయిర్రా? మళ్ళీ కలెక్టర్ని విడిచిపెట్టి గట్లెట్లా పోయిర్రు పోలీసు వాళ్ళు? ఇక దాడి జరుగుతుందని తెలిసే కలెక్టర్ను పంపించారా? ఇంకో విషయం, లగచర్లలో దాడి జరుగుతుందని తెలిసే కలెక్టర్ను అక్కడికి పంపించిర్రా? మరి పంపిస్తే పంపించారు, పోలీసు వాళ్ళు ఎందుకు పారిపోయారు? అక్కడ ఎందుకు లేరు? ఇక ప్రజలు ఆగ్రహంతో ఉన్నారని తెలిసినా ఎందుకు వెళ్ళినట్టు?
ఇగో ఈ రకంగా మొత్తానికి జరిగింది. అసలు నవంబర్ 11న ఏం జరిగిందంటే గిదే జరిగింది. కలెక్టర్కు ఫోన్ చేసిండట సురేష్ అనే వ్యక్తి, సార్ మీరు ఇక్కడికి రాకండి, <clears throat> గ్రామస్తులంతా ఒకటైపోయారు, భూములు ఇవ్వమంటుర్రు, మీరు ఇక్కడికి రాకండి సార్ అని చెప్తే, మేము అక్కడికి రాం, మీరు ఇక్కడికి రాకుర్రి అని చెప్తే కలెక్టర్ వినలేదట. ఎట్లనా నేనే ఆడికి వస్తా పారని వచ్చిండట. వస్తే ఇగో ఇంత పెద్ద తతంగం, ఇంత పెద్ద దాడి జరిగింది. పోలీసు వాళ్ళు మరి పోలీసు వాళ్ళు ఎందుకు పోయినట్టు? కలెక్టర్ని విడిచిపెట్టి పోలీసు వాళ్ళు పోయిరట. పోలీసు వాళ్ళు కలెక్టర్ మీద దాడి జరగ ఆ అందుబాటులో పోలీసు వాళ్ళు లేనే లేరట. మరి పోలీసు వాళ్ళకు ముందే తెలుసా ఈ దాడి వెనకాల అసలు రేవంత్ రెడ్డి కుట్ర ఏమైనా ఉందా? ఇదంతా ఏమైనా ఈ రేవంత్ రెడ్డి ఈ ప్లానింగ్ చేపించిండా? మరి అసలు ఫార్మా కంపెనీని మరి ఇక్కడ నుండి ఇంకా వేరే చోటుకు మార్చడానికా? మరి దీని వెనకాల ఏం జరిగింది మరి?